నా పేరు భూలక్ష్మి, మాది పల్నాడు డిస్టిక్ అండి. నా sciatica ప్రాబ్లం వల్ల ఇక్కడికి వచ్చాను డాక్టర్ గారి దగ్గరికి. నా పనులు నేను కూడా సరిగ్గా చేసుకునేదాన్ని కాదు. ఇక్కడ సార్ దగ్గరకు వచ్చిన కానీ చాలా బెటర్గా అనిపించింది.
అప్పుడు ఏమేమి ప్రాబ్లం ఉండే?
ఎక్కువసేపు నిల్చునేదాన్ని కాదు, బరువులు ఎత్తేదాన్ని కాదు, నిద్ర కూడా పట్టేది కాదు. ఎక్కువసేపు కూర్చోలేను, పనుకోలేను, అసలు నడవడం కూడా కుంటుతా నడిచేదాన్ని. ఇప్పుడు బెటర్గా అనిపించింది చాలా.
ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి?
15 రోజులు అవుతుందండి.
ఇప్పుడు ఎంత నొప్పి తగ్గింది?
చాలా 100%కి 95% తగ్గింది.
ఇప్పుడు అట్లనే
చాలా బెటర్ అనిపించింది నాకు.
సరే, అట్లనే ఎక్సర్సైజ్ కంటిన్యూ చేసుకోండి.
సరే sir.
Hi friends, is Miss Bhulakshmi, came from Palnadu district, Andhra Pradesh, suffering from left sciatica since 1 year. Earlier she was not able to sit, stand, walk due to that pain. She used to limp and walk due to that pain. And afterwards, they approached me 15 days back. I have done treatment for them and sent home. And today they came, around 95% of pain has reduced. She is able to do all her activities now. Gait has become normal. And I advise her to continue exercises. If anybody is suffering from this type of problems, they can come and approach me. Thank you, friend.